మేము ఈరోజు సిఈగా రిటైర్ అయినటువంటి మన Gajam Seetharamulu సారు, స్పెషల్గా సార్తో మాకు అనుబంధం ఏంటంటే, ఇప్పుడే తెలుసుకోవడం జరిగింది ఏంటంటే, గద్వాల్లో సార్ ఫస్ట్ రిక్రూట్మెంట్ గద్వాల. మేమేమో ఇప్పుడు ప్రజెంట్ ఆ గద్వాల్లో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఈ మంచినీళ్ళు సరఫరా చేసే అధికారిగా ఉన్నాము. ఇది ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. అంతేకాకుండా మేము ఒక సారుండే కాలనీలనే మేము కూడా విజయపురి కాలనీ రోడ్ నెంబర్ 2లో సార్తో పాటుగా నివసిస్తూ ఉన్నాము. సారు యొక్క ఎంత హృదయం ఏంటంటే స్పిరిచువల్ పర్సనాలిటీ సారు. ఆయన ప్రతిదీ కూడా అందరికి కూడా ఆయన హృదయంలో ఏముందో ఒక వాళ్ళ యొక్క మదర్ ఫాదర్ ట్రస్ట్ ద్వారా బుక్స్ ఇవ్వడం కానీ, దాంపత్య జీవితం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, అసలు జీవితం అంటే ఏంది అనేది అతను అంటే మేము జనరల్గా మా వర్కింగ్ స్టైల్లో ఆ వర్క్ దగ్గర మా యొక్క ప్రైవేట్ లైఫ్ను బయట పెట్టకుండా ఉంటాం. కానీ మా సీతారాములు సారు ఎక్కడ పనిచేసినా కానీ అతను స్పిరిచువల్, ఆధ్యాత్మికత అంటే ఏంది, అసలు జీవితం అంటే ఏంది, మనం ఎలా జీవించాలి, ఎలా జీవిస్తున్నాము అనే విషయంగా ఎంతో తపనతో వారు తెలియజేస్తూ ఉంటాడు. ఎంతోమంది జీవితాలు కూడా మారిన సందర్భాలు ఉన్నాయి. వారి యొక్క పుస్తకాలు అన్ని క్రోడీకరించి వాటిని అందజేస్తూ ఉంటారు. వారి ద్వారా నేను ఇన్స్పిరేషన్ అయ్యి నేను కూడా స్పిరిచువాలిటీలో ఒక స్థాయిలో ఉండడానికి కారణం కూడా మా సీతారాములు సార్ అని చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాను. వారి యొక్క ఎంత సింప్లిసిటీ అంత రిచ్నెస్ ఉంది. ఆయన సహృదయంగా అందరినీ కూడా ఒకే స్థాయిలో చూడగల వ్యక్తిత్వం మా సీతారాములు సార్ది. వారు ఆరోగ్యంగా మరియు ఆనందంగా వారు ఎప్పుడు జీవిస్తున్నారు. జీవితం అంటే ఏందో తెలిపే వ్యక్తి కాబట్టి, అది జీవితాన్ని అనుభవించిన వ్యక్తి కాబట్టి ఆయనకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదని ఈ వేదికగా నేను అందరికీ తెలియజేస్తూ సార్కు కృతజ్ఞతలు తెలుపుతూ.